సరే, గురువుగారి దగ్గర ఆ ట్రైనింగ్ అంతా తీసుకున్నారు. మీరు ఊరూరా తిరిగి మీరు చెప్పాల్సిన క్లాస్ అవి చెప్పుంటారు. అటు నుంచి మరి దీనికి లింక్ ఏమిటి? ఇప్పుడు మీరు చేసేదానికి దానికి లింక్ ఏమిటి?
యా, ఇక్కడ ప్రెగ్నెన్సీ టైంలో మాకు అక్కడ గురూజీ ఏంటంటే ఒక జంట వాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళకి గురూజీ అన్నీ చెప్తుండేవాళ్ళు, తెలుసా 5th మంత్లో బేబీస్కి హియరింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ టైంలో బేబీస్తో మాట్లాడాలా, తల్లి కలలు కంటూ ఉండాలి, అమ్మా నాన్న ఇద్దరు మాట్లాడుతూ ఉండాలి అంటే నాకు అప్పుడు ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి నవ్వుకునేదాన్ని. బయటనే పిలిస్తే 10 సార్లు పిలిస్తే వినపడదు కొంతమందికి, అలాంటిది లోపలున్న బేబీకి వినిపించడమా అని అంటే నాకు ఆ నాలెడ్జ్ లేదు కాబట్టి అట్లాగే అనుకునేదాన్ని.
అవును అవునవును, చిన్నతనం కదా.
ఇంకా తర్వాత నాకు ఎప్పుడు పెళ్ళి అయిన తర్వాత 97లో మ్యారేజ్ అయింది నాకు. మ్యారేజ్ అయ్యాక నేను ప్రెగ్నెంట్ అయ్యాను. అప్పుడు నాకు రియలైజేషన్ వచ్చింది. ఎందుకంటే గురూజీ చాలా బాగా గైడ్ చేశారు ఆ టైంలో. ఈ పెళ్ళి అయిన తర్వాత మా అత్తగారు ఒక మాట చెప్పారు, పెళ్ళైన వెంటనే కానొద్దు పిల్లల్ని, 3 years time తీసుకోండి, టైం తీసుకుంటే కనుక ఒకరికొకరు మీరు అర్థమవుతారు, and at the same time మీరు ప్రయాణం చేసి తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి, తిరగండి అని అన్నారు.
అవును
ఎలాగో మేము తిరుగుతూనే ఉన్నాం క్లాసెస్ చేయడానికి ప్రతి ఊరు.
అవును.
అయితే చాలామంది ఈ ప్రయాణంలో చాలామంది గురువు గారిని కూడా కలిసామన్నమాట, సాధన చేసుకొని. ఆ తర్వాత అప్పుడు శబరిమాత అని ఈ కామారెడ్డి దగ్గర, కామారెడ్డి నుంచి కొంచెం దూరంలో మేము కామారెడ్డిలో క్లాస్ చేస్తున్నప్పుడు వాళ్ళు అన్నారు, ఇక్కడ శబరిమాత అని ఉంటుంది, చిన్నగా ఉంటారు ఆవిడ, ముసలావిడ ఉంటారు, ఆవిడ దగ్గర తీసుకెళ్తాం మిమ్మల్ని, దర్శనం చేసుకోవచ్చు అంటే వెళ్ళాము.
ఓకే.
వెళ్ళినప్పుడు ఆవిడ మమ్మల్ని పైన కూర్చోబెట్టేశారు, చైర్లో కూర్చోబెట్టేశారు. ఎందుకు కూర్చోబెట్టారేమో తెలియదు. ఆవిడ కూర్చోబెట్టి నేను పాటలు అడిగారు, పాడాను. పాడినప్పుడు నాకు ఒకటి, తనకు అప్పటికి 3 years అయిపోయింది, నాకు తనకి ఒక యాపిల్ ఇచ్చారు, ఇది కట్ చేయొద్దు మీరు తినండి అని అన్నారు.
మీరిద్దరే తినండి.
తినేసాము. ఆ నెక్స్ట్ మంత్లో కన్సీవ్ అయిపోయాం అనమాట. అప్పుడు చెప్పాము పిల్లలు ఉన్నారా అంటే 3 years ఆగమన్నారు మా అత్తగారు అని. మా అత్తగారు 3 years ఆగమన్నారు, కానీ చుట్టూ ఉన్న ఆడవాళ్ళకి ఆగడం లేదు అక్కడ.
అదే.
ఎందుకంటే ఏమో ప్రాబ్లం ఉందేమో వాళ్ళకి, ఆ అమ్మాయికి ప్రాబ్లం ఉందేమో, అయినా పోయి పోయి ఆ అమ్మాయిని చేసుకుంటాడా ఏ. ఇంక బంధువులు అయితే కొంతమంది అన్నారు అప్పటికి, బాలాజీని అన్నారనమాట ఆయన్ని, ఏరా నీకు ఇంకా ఎవరు దొరకలేదా, ఆ రాఘవేంద్ర స్వామి మఠం చుట్టూ చాలామంది పెళ్ళికాక తిరుగుతూ ఉంటారు అమ్మాయిలు, పోయి పోయి ఈ అమ్మాయి వచ్చిందా, ఆ రూపం ఏంట్రా, ఆ రంగు ఏంటి ఇలా అన్నారు.
ఓకే. దొరికిందా?
ఇంకా అందరూ డైలాగ్ కొట్టినట్టు నా కళ్ళతో చూడండి అని
అదే.
అట్లా అన్నారు.
సో మ్యారేజ్ అయిపోయినాక కన్సీవ్ అయినప్పుడు ప్రతి ఊర్లో వెళ్ళి టీచర్స్ ట్రైనింగ్ అనేది ఒకటి ఉంటుంది మా దాంట్లో. ఆ టీచర్స్ ట్రైనింగ్లో నేను మా హస్బెండ్ కూడా ఉండి క్లాసెస్ చేస్తూ ఉండాలి.
హుహు.
ఆ ట్రైనింగ్లో మీరు వినుంటారు భిక్షమయ్య గారని ఎంఎంవై చేస్తారు వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాకు ట్రైనింగ్, మేము ట్రైనింగ్ ఇచ్చే టైంలో వాళ్ళు కూడా టీచర్స్గా వచ్చారనమాట.
ఓకే.
ఆ టైంలో వచ్చారు. సో అప్పుడు టీచర్స్ ట్రైనింగ్ అదంతా అయిపోయాక 2000 అంటే 99లో నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయినాక ఆ టైంలో గురూజీ ఎప్పుడు చెప్పారు, 5th month వచ్చే ముందే బేబీకి ఏమేమి మాట్లాడాలి, ఏమేమి కథలు చెప్పాలి, అవన్నీ కూడా గురూజీ వినమనేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఒక రూపం గురించి అనుకోమని చెప్పేవాళ్ళు.
హ్మ్.
నీకు ఎలాంటి పిల్లలు కావాలో అలాంటి రూపాన్ని ఎప్పుడు అనుకోండి, చూస్తూ ఉండండి అని. ఒక పోస్టర్ దొరికిందనమాట మాకు, రష్యన్ బేబీ ఇట్లా చబ్బీ చబ్బీగా ఉండి ఇంతలా చాలా బాగుంటుంది, కొంచెం ముక్కు కూడా ఇట్లాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. <laughs>
సో ఆ పోస్టర్ పెట్టుకున్నాం మేము మ్యారేజ్ అయినాక గోడ మీద పెట్టుకొని రోజు అనుకున్నాను, ఫస్ట్ పుట్టబోయేది అబ్బాయి, మనం పృథ్వీ అని పేరు పెడదాము అని అనుకున్నాం.
ఓహ్!
మామూలుగా కలలు కంటుంటారు అట్లాగే.
అవును.
అప్పుడు కన్సీవ్ అయినాక ప్రయాణం అంతా అన్ని ఊర్లు తిరుగుతూ టీచర్స్ ట్రైనింగ్ చేసేవాళ్ళం. గురూజీ కూడా ఉండేవాళ్ళు మాతోనే, అంటే గురూజీతో పాటు మేము ఉన్నాం. పూణే ఆశ్రమంకి వెళ్ళాము, ఇంకా బాంబే ఆశ్రమంకి వెళ్ళాము, అట్లా ఆశ్రమాలు ఉన్నాయి ఎస్ఎస్వైలో, అన్నీ తిరుగుతుండేవాళ్ళం. బట్ లేడీస్ కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారుగా, అమ్మాయి ఏజ్ వాళ్ళు, వాళ్ళు అనేవాళ్ళు నీళ్ళు మారకూడదమ్మా, నీళ్ళు మారితే ప్రాబ్లం అవుద్ది అని అంటే, అప్పుడు ఆ బిస్లరీ ఏదో వస్తే వాళ్ళు అన్నారు మళ్ళీ ప్రాబ్లం అవుద్దేమో అని ఆ వాటర్ బాటిల్స్ అన్నీ దగ్గర పెట్టుకుని అవే తాగుతూ ఉండేదాన్ని డెలివరీ అయ్యే వరకు, మార్పు వస్తుందేమో మళ్ళీ అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
And it was really good. ఆ ప్రయాణం అంతా బాగా జరిగింది. మధ్యలో కొంచెం బాగా దగ్గు రావడం ఇవన్నీ కొంచెం, అంటే తిరుగుతున్నాం కదా అట్లా అయింది.
అవును.
కానీ టచ్ వుడ్ కాలు వాపులు కానీ ఏమైనా ఇబ్బంది కానీ ఏం అవ్వలేదు.
హ్మ్. ఓకే. ఇంతకీ పాప పుట్టిందా? బాబు పుట్టారా ఫస్ట్?
బాబు పుట్టాడు.
ఫస్ట్ బాబేనా?
బాబు పుట్టాడు.
ఓకే.
అయితే బాబు గురూజీ ఏమన్నారంటే, నువ్వు ఎలా అనుకుంటే అలాగే పుడతారు అని అన్నారు. అన్నప్పుడు నేను అనుకున్నాను, ఇలా అంటే డింపుల్ వస్తుంది నాకు, మా హస్బెండ్కి డింపుల్స్ ఉన్నాయి, మా మామయ్య గారికి ఉన్నాయి, మా ఆడపడుచుకి ఉన్నాయి, సో మా అక్కకి ఉంది.
ఆ! ఓకే. ఓకే.
నేను అనుకున్నా అందరికీ ఉంది కదా, నా పుట్టబోయే బాబు కూడా డింపుల్స్ వస్తే బాగుండు.
ఓకే.
ఎందుకంటే గురూజీ అన్నారు నువ్వు ఏమనుకుంటే ఎట్లా రూపం అనుకుంటే అలాగే పుడతారు అన్నారు కదా, let me try it అని.
హ్మ్.
డింపుల్స్ ఉన్నాయి. అండ్ ఇంకొక తమాషా ఏంటంటే మేమంతా రైట్ హ్యాండర్స్, లెఫ్ట్ హ్యాండర్స్కి రైట్ బ్రెయిన్ ఎక్కువ క్రియేటివ్ వర్క్ చేస్తుంది అంటారు కదా.
ఓకే. ఎక్కువ వర్క్ చేస్తుంది. వర్క్ చేస్తుంది.
నేను గురూజీ ఇంత అన్నారు కదా, నా మీద ఒక ప్రయోగం చేసి చూద్దాము, ఎక్స్పెరిమెంట్ చేద్దామని, మా పుట్టబోయే బాబు he's a left hander, left hander, left hand ఇదే అనమాట.
హ్మ్.
సో బాబు పుట్టిన తర్వాత ఒక కొంచెం పెద్దగా అవుతున్నప్పుడు అన్నీ లెఫ్ట్ హ్యాండ్తో ముట్టుకుంటుంటే అసలు చాలా హ్యాపీ అనిపించి గురూజీకి చెప్పాను, అమ్మ నేను అనుకున్నట్టే పుట్టాడు అని.
<laughs> దా ఫీలింగ్ తెలుసు.
డింపుల్ కూడా వచ్చింది సేమ్ అలాగే.
ఓకే. So nice.
ఇంకా అప్పుడు అనిపించింది నాకు, అర్రే ప్రెగ్నెన్సీ టైంలో journey is important rather than a delivery అనే దానికన్నా కూడా, అది నార్మలా సిజేరియన్ అనే కన్నా కూడా that delivery is very important, ఆ ప్రాసెస్ ఇంపార్టెంట్.
ఆ!
ఎందుకంటే చిన్న నోజియా వచ్చినా కూడా నాకు ఇంకా నెక్స్ట్ ప్రెగ్నెన్సీ వద్దు, అబ్బా చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి ఇవే.
అవును.
దానికి తోడు సినిమాలో కూడా డెలివరీ అంటే చాలా భయంకరంగా చూపిస్తూ ఉంటారు.
అవును.
సో అట్లా నాకు అనిపించింది, నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను ఇప్పుడు ప్రెగ్నెన్సీ క్లాసెస్ మొదలు పెట్టాలి అని ఫస్ట్ గురూజీ ఇచ్చారు ట్రైనింగ్.
రైట్.
ఆ తర్వాత జాయ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ 5 సెన్సెస్ అనేది నేను పెట్టుకున్నాను, రిజిస్ట్రేషన్ చేయించాను.
ఓకే.
ఆ టైంలో నాకు బాగా సపోర్ట్ చేసింది జయంతి మేడం, Jayanthi Reddy గారు.
జయంతి రెడ్డి గారు. Yeah! Very nice friend of mine. అదే నారీవేర్‌కి వస్తూ ఉండేవారు అప్పుడప్పుడు.
మేమందరం కూడా కలిసి వచ్చేవాళ్ళం.
మనందరం కలిసేవాళ్ళం అక్కడ. తర్వాత వారి అబ్బాయే కదా!
నాగశ్విన్ గారు
నాగార్జున గారు. తర్వాత మహానటి సినిమా డైరెక్టర్.
మహానటి సినిమా తీశారు. మేము ఎప్పుడు, నేను అక్కడ జేజేలోనే నాకు రూమ్ ఇస్తే చూసేటప్పుడు
చాలా మంచి గైనకాలజిస్ట్ ఆవిడ. చాలా మంచి గైనకాలజిస్ట్.
చాలా అండి, చాలా అసలు
ఇప్పటికీ కూడా నార్మల్‌కి ట్రై చేసే వాళ్ళలో అతి తక్కువ మందిలో ఆవిడ కూడా ఒకావిడ.
ఆవిడ మెయిన్ అనుకోవచ్చు.
యాహ్!
ఎందుకంటే నార్మల్ డెలివరీ ఒకటే కాదు, అసలు నాకు ఒక్కొక్క ప్రెగ్నెంట్ గురించి వాళ్ళకి వచ్చే కాంప్లికేషన్స్ గురించి మామూలుగా నేను అనుకున్నాను మా గురూజీ ప్రెగ్నెన్సీ గురించి క్లాసెస్ చెప్పినప్పుడు ఓన్లీ యోగా ప్రాణాయామ ఇది మాత్రమే ప్రెగ్నెన్సీ వాళ్ళకి నేర్పించడం అదొకటే అనుకున్నా.
అవును. హ్మ్. హ్మ్.
కాదు, దానికి బియాండ్ చాలా ఉన్నాయి.
అవును.
ప్రెగ్నెన్సీ అనాటమీ తెలుసుకోవాలి. అండ్ అందరు ప్రెగ్నెంట్స్ ఒకే రకంగా ఉండరు, ఒక్కొక్క ప్రాబ్లంతో ఉంటారు.
ఉండదు. అవును.
కొన్నిసార్లు ఆ ప్రాబ్లమ్స్ తొందరగా వెళ్ళిపోతుంటాయి.
అవును.
బట్ అంతవరకు బాగా జరిగిన ప్రయాణము డెలివరీకి ముందు కాంప్లికేషన్ స్టార్ట్ అవుతుంది.
అవును. అవును.
అప్పుడు నేను లక్కీగా హాస్పిటల్లో నాకు ఒక చిన్న రూమ్ ఇచ్చారు. అక్కడ అంత ఫ్రీగానే ఇచ్చారనమాట. నేను ఇస్తాను నీకు, బట్ అది కూడా ఎప్పుడు ఇచ్చారంటే ఒక 2 years నేను కొంచెం ఫ్రీగా అన్నీ అన్నారు, నువ్వు ముందు చెయ్యి, నీ పనితనాన్ని బట్టి నేనే ఇస్తానన్నప్పుడు అప్పుడు నా పనితనాన్ని బట్టి ఇచ్చారు, నా కమిట్మెంట్ని బట్టి.
ఓకే.
అట్లా అక్కడ ఏమైందంటే నాకు అందరూ అనేవాళ్ళు, నువ్వు మాట్లాడుతుంటే కూడా ఫోన్లో నీ వాయిస్ బాగుంటుంది అని అనగానే రేడియోలో రేడియో జాకీ అవుతే బాగుంటుంది అని ఎప్పుడు అనిపించేది.
హ్మ్. హ్మ్.
కథలు చెప్పడం ఊరికి చిన్నప్పుడు కూడా మా ఇంటి పైన కూర్చొని నమస్కారం, నేను నా పేరు జెస్సీ ఇలా ప్రాక్టీస్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్. <laughs> పిల్లలు.
మా అక్క అంటూ ఉంటుంది అనమాట, నువ్వు
అదే పిల్లలు చాలా మంది టీచర్ టీచర్ ఆట ఆడదామని వాళ్ళు మొదలెడుతుంటారు. సో, మీరలా ట్రై చేశారు. ఓకే.
ట్రై చేశాను. మా అక్క నేను నువ్వు చిన్నప్పటి నుంచి ఇలా యాక్ట్ చేసేదాను కదా, అందుకే ఇప్పుడు అన్నిట్లో వస్తున్నావు అనుకుంటా అని చెప్పేసి అనేది.
హ్మ్. హ్మ్.
నేను జయంతి మేడంతో ఏం చెప్పానంటే, నాకు ఒక మైక్ ఇవ్వండి, ఒక అన్ని రూమ్స్లో హాస్పిటల్లో ప్రతి రూమ్లో స్పీకర్ అరేంజ్ చేయండి అనేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఎందుకు అన్నారు. నేను చెప్తాను కదా అరేంజ్ చేయండి అన్న. అరేంజ్ చేశారు.
హ్మ్.
అయితే ఎక్కడెక్కడైతే ఏ రూమ్స్లో అడ్మిట్ అయి ఉంటారో వాళ్ళకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
కొంతమందికి ఏమో తల్లి డెలివరీ అయినా కూడా పాలు లేక ఒక తల్లి ఏడుస్తుంది ఒక రూమ్లో, ఇంకొక రూమ్లో ఏమో పాలు ఎక్కువ ఏడుపు వస్తుంది.
హ్మ్. అవును. ఎక్కువ ఏడుస్తారు. ట్రూ. ట్రూ.
సో వాళ్ళందరి పేర్లు, వాళ్ళందరి కాంప్లికేషన్స్ లిస్ట్ తయారు చేసి అక్కడ ఉన్న సిస్టర్లు ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
నేనేం చేస్తాను, అర్లీ మార్నింగ్ 5, 5:30కి చీకట్లో వెళ్ళిపోయి ఏదైతే రూమ్ ఉందో ఆ లోపల రూము నేను కనపడకుండా ఆ రూమ్లో కూడా లైట్ ఆఫ్ చేసుకుని ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉండి మైక్లో మాట్లాడితే ప్రతి ఒక్కరికి వినిపించేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సరళ అనే ఉందని, సరళ నీకెంత కష్టమైనా బిడ్డకి ఎంత బాగా పాలిస్తున్నావమ్మా, ఎంత అదృష్టం కదా అనగానే, నేను పాలు అసలు ఇవ్వను, నాకు అసలు ఈ బిడ్డనే ఇష్టం లేదు అన్న మనిషి, అంటే వాళ్ళ గురించి చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. కొంతమంది అలా కూడా ఉన్నారని విన్నాను నేను కూడా.
వాళ్ళు ఇలా ఉన్నారు అంటే అందం పోతుంది, సో ఏజ్ పోతుంది సడన్గా, ఇదిగో పొట్ట వచ్చేస్తుంది, డెలివరీ అయిపోతున్నాయి.
యాహ్! హ్మ్. అది కరెక్ట్ కాదు యాక్చువల్లీ.
ఎంత కొంతమంది తత్వం ఎలా ఉంటుందంటే ఎంత ఎక్సర్సైజ్ చేసినా కొంచెం తిన్నా లావ్ అయిపోతారు, ఇవన్నీ కాంప్లికేషన్స్ అనుకుంటారు. కానీ ఇవన్నీ కాంప్లికేషన్స్ కాదు నిజానికి. తృప్తి అనేది మాత్రమే, అసంతృప్తి అనేది పెద్ద కాంప్లికేషన్. కానీ తృప్తిగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో అలా మాట్లాడినప్పుడు ఒక్కొక్కరు తను రియలైజ్ అయిపోయి పాలు ఇవ్వడము ఇలా అన్నీ రావడం స్టార్ట్ అవుతే అప్పుడు జయంతి మేడం కూడా చాలా అప్రిషియేట్ చేశారు. అప్పుడు నాకు ఒక రూమ్ ఇచ్చారు. రూమ్లో కావాల్సిన ఏమేమి కావాలో అన్ని వస్తువులు కూడా ఇచ్చారు.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.